ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అన్నమయ్య జిల్లాలో రాజంపేట ఆకేపాటి భవన్లో స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి media సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారని చెప్పడం అవాస్తవం. వారంతా గతంలో టీడీపీలో నుంచి వైసీపీలోకి ఓ పథకం ప్రకారం వచ్చిన వారే. వారి వెంట కార్యకర్తలు ఎవరూ వెళ్లలేదు. వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నవారు ఎవరు పార్టీ వీడలేదు. ఎల్లో మీడియా దుష్ప్రచారం చేస్తోంది. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట వైసీపీ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలవడం తథ్యం. ఇంకా ఈ సమావేశంలో వైసీపీ నేతలు పాపినేని విశ్వనాథరెడ్డి, బొల్లినేని రామ్మోహన్ నాయుడు, దండుగోపి, దాసరి పెంచలయ్య, రాజు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఎయిర్ ఫైన్స్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Kondareddy.
ఒకసారి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. ఎవరైతే మీరు ఒక వ్యక్తిని పేర్లు మీ ఈనాడు పేపర్లో, మీ జ్యోతి పేపర్లో పేరు రాశారే, ఈ వ్యక్తి వలన పలానా కుటుంబం ఆత్మహత్య చేసుకున్నదని, అదే వ్యక్తిని నిన్న మీరు నారా లోకేష్ సమక్షంలో పార్టీలో చేర్పించుకోవడం, అది మీరు చేనేత కుటుంబానికి మేలు చేసినట్ట? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. Thank you. నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో కొందరు నాయకులు, రాజంపేట అసెంబ్లీ సంబంధించిన కొందరు నాయకులు తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకోవడం జరిగింది. దాని గురించి పచ్చ ఛానళ్ళు, పచ్చ మీడియా విపరీతంగా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేరినారని నిన్న మధ్యాహ్నం నుంచి ఒకే ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ప్రత్యక్షంగా వచ్చి ఒకసారి మీరు గమనించండి. నిన్నటి దినం తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ సమక్షంలో చేరిన ప్రతి వ్యక్తి కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానంతో ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళే కేవలం నాయకులు. కానీ వాళ్ళమ్మిటి ఏ ఓటరు కూడా రాలేదు. ఇక్కడున్న ఈ ఐదేళ్లు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని వాళ్ళు ఇక్కడ అనుభవించి, మండల స్థాయి పదవులు అనుభవించి, ఈరోజు వాళ్ళ స్వార్థం కోసం కేవలం ఆ రోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీ పార్టీ సానుభూతి పరులు ఎవరైతే వచ్చారో వారు మళ్ళా తిరిగి వెళ్ళడం జరిగింది తప్ప వాళ్ళ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిన్న హాని కూడా జరగదు, ఒక చిన్న సమస్య కూడా ఉండదు. వాళ్ళు కేవలం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చదని ఆ రోజు వాళ్ళ స్వార్థం కోసం ఇక్కడికి వచ్చారు. ఈ రోజు వాళ్ళ స్వార్థం కోసం పోయి సొంత గూటికి చేరారు తప్ప వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు మాత్రం కాదు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.